నమస్కారం. తెలుగు సాహిత్యంలో కొన్ని పద్యాలుంటాయి. పైకి చూస్తే ఒకలా, లోపలికి వెళితే మరోలా ఉంటాయి. ఇప్పుడు మనం ఆది కవి నన్నయ్య రాసిన ఓ పద్యం గురించి మాట్లాడుకుందాం. చూడ్టానికి అదొక అందమైన స్వాగతంలా ఉంటుంది. కాని నిజానికి అదొక విషాదకరమైన భవిష్యవాణి. ఆ అక్షరాల వెనకున్న రహస్యాన్ని మనం ఇప్పుడు చూద్దాం. తీగలనే అందమైన స్త్రీలు దీవెనలను అందిస్తూ ఉన్నారట. ఆహా, ఈ మాటలు వింటుంటేనే ఎంత బాగుందో గదా! మనసు తేలికైపోతుంది. ఇక్కడ కవి మనల్ని నేరుగా ఒక కలల లోకంలోకి తీసుకెళ్ళిపోతున్నాడు. అక్కడ ప్రకృతి మనతో మాట్లాడుతుంది, మనల్ని స్వాగతిస్తుంది. సరే, ఇప్పుడు ఆ దృశ్యాన్ని మన కళ్ల ముందు ఊహించుకుందాం. దుష్యంత్ మహారాజు కణ్వ మహర్షి ఆశ్రమంలోకి అడుగుపెడుతున్నాడు. అది మామూలు రాక కాదు. మొత్తం ప్రకృతి అంతా ఒక్కసారిగా కదిలొచ్చి అతనికి స్వాగతం పలుకుతున్నట్టుంది. అంతా ఎందుకో రాబోయే భవిష్యత్తు చాలా బాగుండబోతోంది అని ఆశీర్వదిస్తున్నట్టే ఉంది. సరే, ముందుగా అసలీ స్వాగతంలో పైకి ఏం కనిపిస్తోందో చూద్దాం. ఈ అందమేంటో ఒకసారి గమనిద్దాం. అసలు ప్రకృతికి ఇంత సంబరం దేనికి? నన్నయ్య ప్రకృతికి ఎలా ప్రాణం పోశారో చూడండిక్కడ. తీగలు కాస్త అందమైన అమ్మాయిలైపోయి రాజును పలకరిస్తున్నాయట. మరి తుమ్మెదల జంకారాలు అవి మృదువైన మాటల్లా వినిపిస్తున్నాయట. అంతెందుకు, ఆ గాలికి రాల్తున్న పువ్వులు పెళ్లిలో తలమీద చల్లే అక్షతల్లాగా దీవిస్తున్నాయట. వావ్! ఇదంతా చూస్తుంటే దుష్యంతుడికి శకుంతలకి జరగబోయే పెళ్లి చాలా శుభప్రదంగా ఉండబోతోందని ప్రకృతి ముందే చెప్పేస్తున్నట్టుంది గదా. అయితే అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఈ అద్భుతమైన స్వాగతం వెనుక ఓ పెద్ద రహస్యమే దాగుంది. ఇది కేవలం పైకి కనిపించే అందం మాత్రమే కాదు, దానిలో ఇంకా ఏదో ఉంది. అసలు ప్రశ్న ఇదే, ఈ దృశ్యం నిజంగా అంత సాఫీగా, శుభప్రదంగా ఉందా? లేక ఈ అందమైన వర్ణన వెనుక నన్నయ్య మనకు మరో లోతైన, బహుశా ఓ ప్రమాదకరమైన నిజాన్ని చెప్పాలనుకుంటున్నాడా? అవును, ఇక్కడే ఉంది అసలైన సాహిత్య అద్భుతం. ఈ స్వాగతంలో ఉన్నది కేవలం అందమే కాదు, భవిష్యత్తును సూచించే ఒక పదునైన వ్యంగ్యం. దీన్ని సరిగ్గా అర్థం చేసుకుందాం. సాహిత్యంలో భావి కథార్థ వ్యంగ్యం అని ఒకటుంది. అంటే ఏంటంటే, ఇప్పుడొక సన్నివేశం చాలా పండగలా సంతోషంగా కనిపిస్తుంది కదా, కాని అదే సన్నివేశం రాబోయే ఓ పెద్ద విషాదానికి ఒక హెచ్చరిక లాంటిదనమాట. ఇప్పుడు ఎంత ఆనందంగుందో భవిష్యత్తు అంత ఘోరంగా ఉండబోతోందని కవి మనకు సైగ చేస్తున్నాడు. ఇక్కడే ఆ రహస్యం పూర్తిగా విడిపోతుంది. ఒకవైపు చూస్తే ప్రకృతి ఇచ్చే ఆశీర్వాదాలు శుభప్రదమైన పెళ్లికి సంకేతం. కాని మరోవైపు అదే ఆశీర్వాదం ఎంత వ్యంగ్యంగా ఉందంటే భవిష్యత్తులో దుష్యంతుడు శకుంతలని ఎలా తిరస్కరించబోతున్నాడో కూడా సూచిస్తోంది. అంటే ప్రకృతి ప్రేమగా ఇచ్చిన దీవెనలు కూడా మనిషి స్వార్థం ముందు ఎలా ఓడిపోతాయో నన్నయ్య ఇక్కడే మన కళ్ళక్కడుతున్నాడు.
ఆశ్చర్యంగా ఉంది కదూ! ప్రకృతి అంత ఘనంగా స్వాగతం పలికింది, దీవించింది, కాని అవేవీ ఫలించవు. చివరికి ఆ స్వాగతమే ఒక విషాదకరమైన భవిష్యవాణిగా మారిపోతుంది. ఈ వ్యతిరేకత, ఈ విరుద్ధమైన భావనే ఈ పద్యానికి అంత లోతుని, నాటకీయతని ఇచ్చింది. సరే, ఇంతటి విషాదకరమైన నిజాన్ని ఇంత అందంగా ఎలా చెప్పగలిగారు? ఇప్పుడు నన్నయ్య ఉపయోగించిన టెక్నిక్స్ గురించి, అంటే ఆయన పదాలతో ఎలా మాయచేశారో చూద్దాం. ఆ వ్యంగ్యమేంటో మనకర్థమైంది. కాని ఒక చేదు నిజాన్ని ఇంత అందమైన పదాలతో, సంగీతంలాంటి వాక్యాలతో ఎలా అల్లగలిగారు? అసలైన కవిత్వ కళ అంటే ఇదే. నన్నయ్య తన కవిత్వంలో ప్రధానంగా మూడు ఆయుధాలు వాడారు. ఒకటి అక్షర రమ్యత, అంటే ఆ పదాలు వింటుంటేనే మనసులో ఏదో తెలియని సంగీతం వినిపిస్తోంది. రెండోది అనుప్రాస, అంటే ఒకేలాంటి శబ్దాల్ని పదే పదే వాడి పద్యానికి ఒక రిధం తీసుకురావడం. ఇక మూడోది సమాసాలు, అంటే చిన్న చిన్న పదాల్ని కలిపి ఒక పెద్ద శక్తివంతమైన అందమైన భావాన్ని సృష్టించడం. ఉదాహరణకు ఈ వాక్యం వినండి. సంపత్తత్ అలీని నినాదం మృదుభాషలన్. ఆ సౌండ్స్ విన్నారా? తత్, నద్ లాంటి శబ్దాలు ఒకదాని వెంటొకటి ఎలా వస్తున్నాయో చూడండి. ఆ రిపిటేషనే ఈ వాక్యానికి ఒక మ్యూజికల్ ఫ్లో ఇస్తుంది. అంటే ఇక్కడిది కేవలం తుమ్మెదన శబ్దం కాదు. ఆ శబ్దాన్ని మెత్తని మాటలతో పోల్చడం ద్వారా నన్నయ్య ఏం చేశారంటే ఒక మామూలు దృశ్యాన్ని చాలా సున్నితమైన అనుభూతిగా మార్చేశారు. మనకు వినపడేది తుమ్మెదల రొద కాదు, ఎవరో ప్రేమగా పలకరిస్తున్నట్టే ఉంటుంది. ఇప్పుడు రెండో ఉదాహరణ చూద్దాం. మృదుల, అనిల, అసవర్ణిత, అక్షత, ఆవలుడు. మళ్ళీ చూడండి, ఈ పదాల కూర్పులో ఒక ఫ్లో, ఒక సంగీతముంది. ముఖ్యంగా లా, ళా అక్షరాల వాడకం వల్ల ఆ గాలి ఎంత మెత్తగా వీస్తోందో మనకు చెవుల్లో వినిపిస్తున్నట్టే ఉంటుంది. చూసారా, ప్రకృతిలో జరిగే ఓ చిన్న విషయం, గాలికి పువ్వులు రాలడం. కాని నన్నయ్య చేతిలో పడి అదొక పవిత్రమైన శుభకార్యంగా మారిపోయింది. గాలికి రాలిన పువ్వులు కాస్తా అక్షతలై దీవిస్తున్నాయని చెప్పడంలో ఆయన కళాదృష్టి, సౌందర్యదృష్టి మనకు కనిపిస్తుంది. సరే, ఇక చివరిగా ఈ పద్యంలోని వ్యంగ్యం, సౌందర్యం ఈ రెండింటినీ కలిపి చూద్దాం. ఇక్కడే మనకు కవి అసలైన నైపుణ్యమేంటో అర్థమవుతుంది. ఈ పద్యంలో అసలైన మ్యాజిక్ ఏంటంటే అందం, విషాదం వేర్వేరు కాకపోవడమే. ఆ అందమైన వర్ణనే ఆ రాబోయే విషాదాన్ని మరింత తీవ్రంగా, మరింత గుండెల్ని పిండేసేలా చేస్తుంది. ఈ రెండింటినీ ఇంత అద్భుతంగా కలపడమే నన్నయ్య గొప్పతనం.
చివరికి ఈ పద్యం మనకొక చేదు నిజాన్ని గుర్తుచేస్తోంది. అదేంటంటే, ప్రకృతి ఎంత ప్రేమగా దీవించినా మనిషిలోని స్వార్థం ముందు ఆ దీవెనలు నిలబడలేవు. ఇదే ఈ పద్యంలోని ఫిలసాఫికల్ డెప్త్. ఈ ఒక్క ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. బహుశా ఒకే ఒక్క శ్వాసలో ప్రగాఢమైన ఆనందాన్ని, అంతే లోతైన విషాదాన్ని పలికించగలగడమే అసలైన కవిత్వం అంటారేవో.